నమస్తే, welcome to our channel. ఈ రోజు చూసుకున్నట్లయితే వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనకు దిగింది. మరి ఏదైతే ఆ పిన్నెల్లిలో సాల్మాన్ హత్య జరిగిందో ఆ హత్యను తీసుకుని రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్? మరొక పక్క చూసుకున్నట్లయితే కాకినాడలో కూడా టీడీపీ కార్యకర్తలను హత్య చేశారు. అసలు ఏంటి, ఒక ఒక పక్క కూటమి చూసుకున్నట్లయితే వైసీపీ కార్యకర్తల పైన దాడి చేస్తుందని వైసీపీ ఆందోళన చేయడం, మరో పక్క టీడీపీ కార్యకర్తల పైన దాడులు జరగడం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, సాల్మాన్ హత్యను తీసుకొచ్చి అది రాజకీయాల్లో లబ్ధి పొందాలని చూస్తుంది వైసీపీ అని చెప్పి కొందరు చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ వేశారు సార్. మరి దళితులను ఊచకోత కోస్తున్నారు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు వైసీపీ కీలక నేతలు. మరి అటుపక్క చూసుకున్నట్లయితే కాకినాడలో కూడా టీడీపీ కార్యకర్త చనిపోయారు, బంగారయ్య. మరి ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని కూడా చెప్తున్నారు. ఏంటి అసలు ఆ అటు చూసుకున్నట్లయితే కూటమి నేతలు దళితుల పైన విరుచుకుపడుతున్నారని కొందరు అంటున్నారు. ఇటు చూసుకున్నట్లయితే టీడీపీ కార్యకర్తల పైన దాడులు పెరిగిపోతున్నాయని కొందరు చెప్తున్నారు. ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో?
ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ దెబ్బతీయటమే లక్ష్యంగా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి. అంటే లా అండ్ ఆర్డర్ సవ్యంగా ఉంటేనే ఆ రాష్ట్రంలోకి పెట్టుబడులు వస్తాయి, పారిశ్రామికవేత్తలు వస్తారు, కంపెనీలు పెడతారు, యువతకి ఉపాధి కల్పన జరుగుతుంది.
ఉమ్.
ఒకవైపు ఏమో పెద్ద ఎత్తున మరి ఆంధ్రప్రదేశ్లోకి పెట్టుబడులు వస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు మళ్ళీ రెండు రోజుల్లో దావోస్ వెళ్తున్నారు.
ఉమ్.
ఏంటి, రేపు పంతొమ్మిదో తారీఖు ఆయన దావోస్ పర్యటన.
అవును.
అదే సమయంలో దీన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు పిలిపించి ఇది ఒక అరాచక ప్రదేశ్ అనేది అతను ఫోర్కాస్ట్ చేయాలని చూస్తున్నాడు.
ఉమ్.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్
ఇప్పుడు పిన్నెల్లి గ్రామం, ఇప్పుడు మీరే చెప్పారు అతను ఎవరు, సాల్మన్ అనే అతని మరి హత్య.
సాల్మన్.
అది ఎప్పుడు జరిగింది, ఎప్పుడు పొడిచారు అతన్ని, ఎన్ని రోజులు అతను హాస్పిటల్లో ఉన్నాడు అంటే ఆరు రోజులుగా అతను హాస్పిటల్లో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
అతని శవాన్ని తీసుకుని ఇప్పుడు ఆ ఊరు వెళ్ళి అక్కడ మళ్ళీ అగ్గిరాజేయాలని చూస్తున్నారు. పిన్నెల్లి గ్రామం ఏంటమ్మా, దాని యొక్క చరిత్ర ఏంటి? ఇప్పుడు గుంటూరు జిల్లా అక్కడ గురజాల నియోజకవర్గంలో పిన్నెల్లిలో అది ఒక రావణ కాష్టం.
ఉమ్.
ఏంటి, గ్రూపులుగా రెండు గ్రామం విడిపోయి రెండు పార్టీల పంచన అక్కడ ఉన్నటువంటి అరాచక శక్తులు చేరి ఒకళ్ళనొకళ్ళు నరుక్కోవటం, చంపుకోవటం, అది ఇవాల్టిదా?
ఉమ్.
ఆ రావణ కాష్టం ఎన్ని ఏళ్ల నుంచి మండుతోంది.
అవును.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆ రా గ్రామంలో ఏం జరిగింది? ఒక వర్గాన్ని సామాజిక బహిష్కారం చేశారు.
అవును.
వాళ్ళు దళితులే, వీళ్ళు దళితులే, వాళ్ళు మైనారిటీలే, వీళ్ళు మైనారిటీలే, ముస్లిమ్స్.
ఉమ్. దళితులే. ఉమ్.
అంటే ఇప్పుడు అక్కడ ఏంటి, అప్పుడు నీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన కొత్తలో నరికి నరికి చంపారు.
ఉమ్.
చెరుకు తో తోటలు తగలబెట్టారు, పొలాలు బీళ్లు పెట్టారు, బోర్లు కోసేశారు.
అవును సార్. హ్మ్.
ఎంత విధ్వంసం జరిగింది. అది చూసే కదా అప్పుడు చంద్రబాబు ఏంటి చలో ఆత్మకూరుకు పిలిపించాడు.
హ్మ్. పిలిపించి అవును సార్.
ఆత్మకూరు ఎక్కడ? అది మాచర్ల నియోజకవర్గం, దీని దగ్గరలోనే అది కూడా ఉంటుంది, దుర్గి మండలం.
నియోజకవర్గం. హ్మ్.
చలో ఆత్మకూరుకి ఆయన పిలిపిస్తే ఆయన వెళ్ళనీయకుండా జగన్మోహన్ రెడ్డి ఇంటి గేట్లకి తాళాలు కట్టారు.
అలాగే.
ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి వెళ్తానంటే ఆయన ఇంటి గేట్లకి ప్రభుత్వం తాళాలు కడుతుందా?
లేదు. లేదు సార్.
జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అలా అడ్డుకుంటున్నారా అని అడుగుతున్నారు.
లేదు సార్.
ఇప్పుడు చంద్రబాబుని అడుగడుగున అడ్డుకున్నారు. ఆ రోజు రాళ్ల దాడి చేశారు. పెద్దిరెడ్డి గ్యాంగ్ ఎక్కడ?
లేదు.
అంగళ్ళు వద్ద వందల మంది తలలు పగిలాయి, పన్నెండు మంది పోలీసులు తలలు పగిలాయి.
హ్మ్.
ఒక యుద్ధం అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా రాష్ట్రం ఉంటే ఆ రాష్ట్రంలో ప్రశాంతతను దెబ్బతీయడం కోసం ఈ రెచ్చగొట్టేటటువంటి చర్యలకు పాల్పడి హత్యలకి కారణమై ఇప్పుడు సాల్మన్ దళితుడి ప్రాణాలు తీస్తారా అంటూ ఇప్పుడు గందరగోళం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ నల్ల కండువాలు వేసుకుని విడదల రజని, అంబటి రాంబాబు, మొత్తం ప్రతి జిల్లాలో, రాయలసీమలో, తిరుపతిలో ఆ బ్యాచ్, ఎవరికి వాళ్ళు రోడ్ల మీద వచ్చి ఏదో దీన్ని అడ్డం పెట్టుకుని ఈ ప్రభుత్వాన్ని అన్పాపులర్ చేయాలి, ఇమేజ్ని దెబ్బతీయాలి, డ్యామేజ్ చేయాలి.
అవును. అవును సార్. హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ డ్యామేజ్ చేయటమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది నెలలుగా మనం చూస్తున్నాం. అసలు ఎందుకు నీకు నెల రోజులు కాకుండానే ఢిల్లీలో ధర్నా చేశాడు
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి. ముప్పై మందిని చంపేశారు అని చెప్పి పెద్ద ఫోటోలు, ఫ్లెక్సీలు ప్రదర్శించి అప్పుడు అందరిని పిలిచాడు.
హ్మ్.
అక్కడ కొంతమంది జాతీయ పార్టీల నాయకులు కూడా వస్తారని చెప్పి ఎంత సినిమా చేశాడమ్మా.
హ్మ్. అవును సార్. సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, ఇప్పుడు మీరన్నట్టుగా ఏపీ బ్రాండింగ్ ని దెబ్బతీయడంలో వ్యూహమా? అంటే పె- దావోస్ పర్యటన ఉంది, పెట్టుబడులు పరిశ్రమలు వస్తాయనే దాంట్లో ఒక స్ట్రాటజీయా? లేదు అంటే వైసీపీ హయాంలో డాక్టర్ సుధాకర్ మొదలు పెట్టుకుని అమర్నాథ్ వరకు కూడా అప్పట్లో ఆ ఇష్యూస్ అన్ని కూడా వైసీపీ ప్రభుత్వానికి బూమ్రాంగ్ అయ్యాయి అని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఇరికిద్దాం అనే ఆలోచనతో ఈ విధంగా ఆందోళన చేస్తున్నారంటారా?
అది రాజ్య హింస. ఏది అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వమే హింసకు పాల్పడేది, పోలీసుల ద్వారా హింసించేటట్లు చేసింది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఆ విధంగానే పో ఇప్పుడు ఆ విధంగానే పోర్ట్రేట్ చేద్దామనే ఉద్దేశంతోనే ఆందోళనకి దిగుతున్నారు అని కొందరు చెప్తున్నారు సార్.
అంటే అటు వైసీపీ నాయకులు
కూటమి ప్రభుత్వం.
ఇప్పుడు సాల్మన్ పోలీసులు చంపేశారా? సాల్మన్ కొడితే చచ్చిపోయాడా? అక్కడ ఏంటి, వాళ్ళు వర్గపోరది. ఆ గ్రామంలో కక్షలు ఉంటాయమ్మా, ముఠా కక్షలు. ఆ కక్షల్లో బలవుతున్నారు.
ఆ కక్షలకి అక్కడ ఏం చేయాలా? పీస్ ర్యాలీ పెట్టాలి, అక్కడ ఒక శాంతి కమిటీని ఏర్పాటు చేయాలి.
హ్మ్.
దానికి ఎవరు రావాలి ముందుకి? రాజకీయ పార్టీలందరూ ముందుకు రావాలి.
ఆ!
తెలుగుదేశం, వైసీపీ అక్కడ కూర్చుని వాళ్ళు పరిష్కారం చేసుకోవాలి. ఆ గ్రామ స్థాయిలో రాజకీయాలు వద్దు, దీన్ని అడ్డం పెట్టుకుని గ్రామాన్ని తగలబెట్టాలని చూస్తున్నారు. ఆ వర్గం అధికారంలోకి వస్తే ఈ వర్గాన్ని సామాజిక బహిష్కారం, ఈ వర్గం అధికారంలోకి వస్తే ఆ పార్టీ వీళ్ళని సామాజిక బహిష్కారం. మనం చూసాం కదా ఆ రోజు ఇదే పిన్నెల్లి సామాజిక బహిష్కారం వందల కుటుంబాలు చేస్తే ఇట్లా తగలబెడితే ఆ భూములు, ఆ పొలాలు, పంటలు ఏం చేశారు? అప్పుడు చంద్రబాబు ఏం చేశాడు? జగన్ బాధితుల శిబిరం నడిపాడు
హ్మ్.
గుంటూరులో. దాని పేరే అది, ఏది? వైసీపీ బాధితుల శిబిరం అని పెట్టారు, పునరావాస శిబిరం అని.
శిబిరం.
ఆయన రోజు వెళ్ళేవాడు ఆ శిబిరానికి.
హ్మ్.
ఎవరు? చంద్రబాబు మాజీ సీఎంగా పొద్దున్నే గుంటూరు వెళ్ళి గుంటూరు పార్టీ కార్యాలయంలో కూర్చుని ఆ శిబిరానికి వెళ్ళి వాళ్ళకన్నీ అందుతున్నాయా లేదా భోజనం, ఇట్లా నెలల తరబడి వాళ్ళు అక్కడ తలదాచుకున్నారమ్మా.
హ్మ్. అవును సార్.
అంటే పల్నాడుని మళ్ళా అక్కడే వేదికగా భగ్గుమనేలాగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసేలాగా కుట్రకి తెరదీశారా? ఇప్పుడు దళితులపై వీళ్ళకి కొత్తగా ప్రేమ పుట్టుకు రావడం ఏంటి? డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళితుడు కాదా? ఇప్పుడు ఆ కేసులో అనంతబాబు భార్యని మరి విచారణకు పిలిపిస్తున్నారా?
అవును సార్.
ఇప్పుడు అనంతబాబు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశాడని అతనే ఒప్పుకున్నాడు, ఎస్పీ దగ్గర వాంగ్మూలం ఇచ్చాడు, అరెస్ట్ చేశారు. అతన్ని వెంట పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి తిరుగుతాడు, క్యాన్వాయ్లో తిప్పించుకుంటాడు, మాట్లాడుకుంటాడు. తనే అసలు బహిరంగ సభ వేదికపై అతను మంచోడు, సౌమ్యుడు అంటాడు.
పిలుస్తారు. అవును సార్.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు డాక్టర్ సుధాకర్ దళితుడు కాదా? ఆ రోజు వైసీపీ మరి రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు ఎందుకు చేయలేదు? పెడరెక్కలు విరిచి కట్టి మరి అతన్ని ఏం చేశారు? చచ్చిపోయేలాగా చేశారు. ఒక దళిత వైద్యుడు అతను, డాక్టర్ అచ్చన్న, దళిత వైద్యుడు, కడపలో నరికి నరికి చంపారు.
చేస్తారు. హ్మ్.
ఎంతమంది అమ్మా? అబ్దుల్ సలాం వీళ్ళ యొక్క వేధింపులు తట్టుకోలేక సలాం నంద్యాలలో ఏం చేశాడమ్మా? కుటుంబ సభ్యులను కూడా రైలు పట్టాలకు కట్టేసి ఆ సామూహిక ఆత్మహత్యలు. ఇస్లాం అనేది అసలు ఆత్మహత్య మహాపాపం అంటుంది.
అవును.
అట్లాంటిది ఇస్లాం నమ్ముకున్న కుటుంబం భార్యని, ఇద్దరు బిడ్డల్ని సలాం రైలు పట్టాలకి కట్టేసుకుని చచ్చిపోయారంటే సామూహిక ఆత్మహత్యలు, ఆత్మహత్యలు, సజీవ దహనాలు, హత్యలు, శిరోముండనాలు ఎన్ని జరిగాయమ్మా? ఇవి ఇప్పుడున్నాయా?
లేదు.
ఈ పద్దెనిమిది నెలల్లో అట్లా ఏ కుటుంబం అన్నా రైలు పట్టాల పైన కట్టుకుని ఈ ప్రభుత్వ వేధింపులు తట్టుకోలేకపోతున్నామని సామూహిక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారా? అంటే ప్రశాంతంగా రాష్ట్రాన్ని ఉండనివ్వరా? ఏం సాధిస్తారు దీనివల్ల? అంటే అధికారం కోసం ఈ రకంగా అరాచకాలను ప్రోత్సహిస్తారా? మనం చూసాం ఏంటి తెనాలిలో వాళ్ళు ఎవరు, గంజాయి గ్యాంగ్.
అవును సార్.
డ్రగ్స్, గంజాయి మత్తుల్లో వాళ్ళు అరాచకాలకు రౌడీలు పాల్పడుతుంటే వాళ్ళనేదో కౌన్సిలింగ్ ఇచ్చి కొట్టారనుకుంటా రోడ్డు మీద.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు ఒత్తాసుగా వెళ్ళి, ఏ చంద్రబాబు నిన్ను కూడా ఇట్లా నడి రోడ్డు మీద కొడితే అంటాడు. అంటే ఇప్పుడు అతనికి అంత కక్ష ఉందన్నమాట.
హ్మ్.
అతనంతగా అక్కసు కక్కుతున్నాడు. ఎక్కడ ఏ చిన్న అలజడి జరిగినా, చిన్న లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయినా అక్కడ ప్రత్యక్షమై రెచ్చగొట్టి అల్లకల్లోలం సృష్టించే పన్నాగం. ఆంధ్రప్రదేశ్ అగ్నిగుండం కావాలి, ఇంకా అంతే. వీళ్ళు కోరుకునేది ఏంటంటే ఈ రాష్ట్రం తగలబడిపోవాలి.
హ్మ్.
అంతకు మించి వీళ్ళు కోరుకుంటుంది ఏమి నాకు కనపట్టలేదు. ఒక పక్క ఈ రోజే దేశంలోనే అతిపెద్ద గ్రీన్ అమోనియా ప్లాంట్ ఇరవై వేల కోట్లతో ఇవాళ అక్కడ పెద్ద ప్లాంట్, అసలు మొత్తం మూడు దశల్లో తొంభై వేల కోట్లు అంట.
వినోదం. అవును.
ఆ గ్రీన్ కో ఆ కంపెనీ వాళ్ళు పెడుతున్నటువంటి ఆ గ్రీన్ అమోనియా ప్లాంట్ ప్రపంచంలోనే ఇది అసలు అతి పెద్దదంట.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం దేశంలో పెడుతున్నారు. ఒక నాలుగు దేశాలకి గ్రీన్ అమోనియా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ఎనిమిది వేల మందికి ఏమో అది ఉపాధి వస్తుంది.
హ్మ్.
అలాంటి ప్లాంట్కి వాళ్ళ శంకుస్థాపన చేస్తున్న సందర్భం. అంటే వాళ్ళేమో ఈ రాష్ట్రాన్ని ఎలా ఇమేజ్ పెంచుదాం, ఎలా ఈ రాష్ట్రాన్ని నంబర్ వన్ చేద్దామని తెలుగుదేశం, Janasena, బీజేపీ అభివృద్ధిలో వాళ్ళు కంకణం కట్టుకుంటే, ఎట్లా ఈ రాష్ట్రాన్ని డ్యామేజ్ చేద్దాం, ఎలా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేద్దాం, అగ్నిగుండంగా మారుద్దాం అన్నట్టుగా వీళ్ళు ఈ నల్లకండవాలు పోలీసుల మీదకి ఎగబడతారు.
అభివృద్ధి. అవును.
చిలకలూరిపేట సిఐ మీద ఆ రజని ఎగబడుద్ది, don't touch my car అంటది.
హ్మ్. హ్మ్.
ఆ కారులో నిందితుడిని దాచిపెడుతుంది.
సార్ ఇక్కడ
అతను పట్టాపురం సిఐ మీదకి ఎగబడతాడు. ఎవరు? అంబటి రాంబాబు.
రాంబాబు.
జగన్మోహన్ రెడ్డి అయితే ఏకంగా అసలు ఎస్పీలు ఐపీఎస్ఎల్నే బెదిరిస్తాడు. సుబ్బరాయుడు నీ అంతు తేలుస్తా, సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తా, జైల్లో పెడతా.
హ్మ్. హ్మ్.
అరే మెడికల్ కాలేజీలకు టెండర్లు వేస్తే వాళ్ళని బెదిరిస్తాడు, రెండు నెలల్లో జైల్లో పెడతా. నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావయ్యా, నువ్వు రౌడీ ముఖ్యమంత్రివా? మెడికల్ కాలేజీలకు టెండర్లు వేస్తా అంటే నువ్వు రెండు నెలల్లో జైల్లో పెడతా అని బెదిరిస్తున్నావంటే ఏంటి నీకును ఆ సిండికేట్ రింగ్ అయిన వాళ్ళకి తేడా ఏంటి? ఈ బెదిరింపులు ఎవరు బెదిరిస్తారో చెప్పనా? ఇప్పుడు ఎక్సైజ్ షాపులు ఉంటాయి, మద్యం షాపులకి టెండర్లు వేస్తుంటారు. వాళ్ళు టెండర్లు వేయడానికి వస్తే వాడు ఆ మద్యం షాప్ మీద కన్నేసినాడు అని బెదిరిస్తాడు.
అవును.
ఏమని?
అవును.
టెండర్ వేస్తే నీ అంతు తేలుస్తా, నీ పొలాలు తగలబెడతా, నీ నీ కుటుంబాన్ని రోడ్డు మీద లాక్కొస్తా, ఇట్లా బెదిరింపులా?
చూస్తా. హ్మ్.
ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన టెండర్లు వేస్తే జైల్లో పెడతా అని బెదిరిస్తే అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డిలో ఆ రౌడీ పోకడలు, ఆ పార్టీలో ఈ గుండా చేష్టలు మానుకోకపోతే జనమే భూస్థాపితం చేస్తారు ఈ పార్టీ.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, కూటమి ప్రభుత్వం ఏ అభివృద్ధి కార్యక్రమం చేసిన చేసిన అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు గ్రీన్ అమోనియాకి శంకుస్థాపన చేశారు అటు Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి అన్ని కూడా ప్రజల్లోకి వెళ్లకుండా ఏదో ఒక అంశాన్ని తీసుకుని రాజకీయం చేయడానికి చూస్తున్నారు వైసీపీ వాళ్ళు అని చెప్పి ఎక్కువగా వినిపిస్తుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వస్తేనేమో క్రెడిట్ నాదే అని అంటాడు. ఇప్పుడు ఏది మనం చూసాం, అది అసలు Adani data centre Google data centre కాదంటాడు.
ఉమ్. centre కాదు అన్నారు.
భోగాపురం ఎయిర్పోర్టు ఫస్ట్ ల్యాండ్ అయితే విమానం ట్రైల్ ఆ క్రెడిట్ నాదేనంటాడు.
ఉమ్. అదే అవును
ఆ భోగాపురం అసలు నేనే భూసేకరణ చేశానంటాడు. అదే భోగాపురం అసలు అవసరం లేదని మరి ఆయన వీడియోలు బయటకు వచ్చాయి.
అవును.
అక్కడ జిఎంఆర్ని బెదిరించాడు కాకినాడ సెజ్ విషయంలో అరవిందోకి ఇవ్వటానికి. ఇప్పుడు ఆ జిఎంఆర్కి ధన్యవాదాలు చెప్తున్నా అని చెప్పి బ్రహ్మాండంగా ట్వీట్ చేస్తాడు.
పోస్ట్.
జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళమ్మ.
కాళ్ళు.
అతని ఇప్పుడు ఇవాళ ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు.
ఉమ్.
ఏది ఇప్పటికి పంతొమ్మిది నెలలైనా ఓడిపోయిన షాక్ నుంచి తేరుకుని పరిస్థితి. ఆ ఫ్రస్ట్రేషన్తో ఇంకా తప్పటడుగులే, తప్పుడు పనులే.
ఉమ్.
అటు పరిపాలనలో అధికారంలో ఉన్నప్పుడు ఇదే తప్పుడు విధానం, ఇదే అరాచకాలు. అప్పుడన్నా ఈ పెట్టుబడులు తెచ్చావా? ఈ విధంగా రాష్ట్రాన్ని ఎందుకు అభివృద్ధి చేయలేదు?
లేదు.
అమరావతి ఎందుకు కట్టలేదు? పోలవరం ఎందుకు మరి నిర్మించలేదు? ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేసావా? నీకు ఐదేళ్లు అధికారం ఇచ్చారు ప్రజలు, ఏం చేశావు? ఒక కంపెనీ తెచ్చావా?
ఉమ్.
అరే నిరుద్యోగం ముప్పై శాతం చేశావు. యువత తిరగబడింది ఇతని పైన.
ఉమ్.
యువతరం ఆ రోజు తిరగబడి లోకేష్ వెంట, Pawan Kalyan వెంట నడిచారు. అటు ఆ వారాహి యాత్ర, యువగళ యాత్ర, మహిళలు తిరగబడ్డారు ఇతని పైన.
యెస్. ఉమ్.
నిజం గెలవాలంటూ భువనేశ్వర్ వెంట నడిచారు, మేడం వెంట. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పవర్ కోసం ఎంత అరాచకానికైనా దిగజారుతాడా?
చేయడం.
రాష్ట్రాన్ని డ్యామేజ్ చేస్తే నీకేం వస్తుందమ్మా?
ఉమ్.
ఇప్పుడు రాష్ట్రం బాగుండాలి, జనం బాగుండాలి, మీ పార్టీ కూడా బాగుండాలని కోరుకోవాలి. కానీ రాష్ట్రం నాశనం కావాలి, జనం నాశనం కావాలి, నా పార్టీ మాత్రం అధికారంలో ఉండాలి.
ఉమ్.
ఎందుకు? దోచుకోవడానికి, మళ్ళా భూ కబ్జాలు చేయడానికి.
చేయడానికి.
అంటే ఒక భయం. ఏది? జగన్ అంటే ఒక భయం. ఆ భయంతోనే నిన్ను ఓడించారు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తీసుకొచ్చారు. ఇప్పటికీ నీ మీద ఆ భయం పోకుండా ఈ విధంగా మరి అరాచకాలు చేస్తుంటే ఏంటది అసలు? జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని నిలబెడదాం అనుకుంటున్నాడా, పీకేసుకుందాం అనుకుంటున్నాడా?
హ్మ్.
అతను నిజంగా నిలబెట్టాలనుకునేవాడైతే యలహంక వెళ్ళడు, కర్ణాటకలో పోయి దాక్కుంటాడు, ఇక్కడ అన్ని కుట్రలు చేస్తాడు. ఇదెక్కడి రాజకీయం? ఇటువంటి రాజకీయం అసలు భారతదేశంలో ఏ పార్టీ, ఏ నాయకుడు గతంలో ఎప్పుడూ చూడలేదు. ఏది జనానికి అందుబాటులో ఉండాలి, జనం దగ్గర వినతి పత్రాలు తీసుకోవాలి, వాళ్ళ సమస్యలు వినాలి, ఆలకించాలి. ఇప్పుడు ఇన్ని రోజులైంది ఆయన ఓడిపోయి, దగ్గర దగ్గర ఐదు వందల డెబ్బై రోజులు, డెబ్బై రోజులు ఉన్నాడమ్మా తాడేపల్లిలో.
హ్మ్. హ్మ్. లేదు సార్.
అరే డెబ్బై రోజులు అతను ఎవరి దగ్గరైనా వినతి పత్రాలు తీసుకున్నాడా? తాడేపల్లిలో ఉండి ఏం బయటికి రా, ప్రజలందరినీ కలువు, ఒక లైన్లో నుంచుంటారు అందరూ, అందరూ నీకు చక్కగా వినతి పత్రాలు ఇస్తారు, తీసుకో, వాటి మీద లేఖలు రాయి ప్రభుత్వానికి.
హ్మ్.
ఇట్లా ఎందుకు చేస్తాడు? ఇట్లా చేయడు. ఇట్లా చేయకుండా ఇంట్లో కూర్చుంటాడు, ఒక సాలె గూడులాగా, స్పైడర్ వెబ్ లాగా మార్చుకుంటాడు. కుట్రలు, అక్కడ ఏం చేద్దాం, ఇక్కడ ఏం చేద్దాం, దాంట్లో అక్కడ మరి విధ్వంసం చేద్దామా, ఇక్కడ వీళ్ళని చంపుదామా, ఈ ఆలోచనలే తప్ప.
లేదు.
అంటే ఇవాళ జగన్ మైండ్ సెట్టే జగన్కు ఒక శత్రువు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.